Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీకు DSCకి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ కావచ్చు, అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ గూగుల్ షీట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్ కావచ్చు, ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి గూగుల్ షీట్స్లో కండక్ట్ చేస్తున్నాం ఫ్రీగా. మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క మన లింక్ ఏమో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి, మీ అన్ని ఫ్రీగా పొందవచ్చును. ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని సేకరించడానికి దాదాపు ఒక 6 నుంచి 7 పేపర్లు చూడాల్సి ఉంటుంది. దాదాపు ఒక 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మాకు సపోర్ట్ అందించండి. మీ నుండి మేము ఆశించేది వీడియోకి ఒక లైక్ తప్ప మిగతాది ఏం లేదు. మా యొక్క వీడియోస్ని లైక్ చేసే ప్రయత్నం చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీపై వివరణ ఇవ్వండి. గురుకుల విద్యాశాఖను ఆదేశించిన హైకోర్టు. గురుకుల విద్యా సంస్థలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీపై పిటిషనర్ల అభ్యంతరాలకు వివరణ ఇవ్వాలని గురుకుల విద్యాశాఖను హైకోర్టు ఆదేశించింది. గురుకుల విద్యా సంస్థలో జూనియర్ లెక్చరర్ల భర్తీ కోసం గత సంవత్సరం ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్లో ఇచ్చిన నిబంధనలను పాటించిన తమకు పక్కకు పెట్టారంటూ జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన గంగప్రసాద్తో పాటు మరో 9 మంది పిటిషన్ వేశారు. దీన్ని జస్టిస్ పుల్లా కార్తీక్ మంగళవారం వివరించారు. జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు చేసేవారు ఎంఎస్సిలో ఏ సబ్జెక్ట్ చేసినా డిగ్రీలో మాత్రం సంబంధిత సబ్జెక్ట్ చేసి ఉండాలని నోటిఫికేషన్లో ఉంది. దీంతో డిగ్రీలో జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం చదివి ఎంఎస్సిలో మరో సబ్జెక్ట్ చదివిన పిటిషనర్లు కూడా దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షలు అయ్యాక ప్రకటించిన మెరిట్ లిస్టులో పిటిషనర్ల పేర్లు ఉన్నాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యాక అధికారులు నివేదిక పేరుతో నియామకాలు ఆపారు. ఆ నివేదిక రాకముందే ఇతరులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. పిటిషన్లు ఇవ్వలేదని పిటిషనర్ తరపు లాయర్ పేర్కొన్నారు. పిటిషనర్లకు అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చేలా అధికారులకు ఆదేశించాలని కోరారు. దీంతో పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని స్టాండింగ్ కౌన్సిలింగ్కు కోర్టు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి మనము నోటిఫికేషన్ ఏముందనేది గురుకులాలకు సంబంధించి చూసినట్లయితే ఇది గురుకులకు సంబంధించినటువంటి notification, junior lecturer in botany. ఇక్కడ చూసుకున్న నోట్ ఒకటి ప్రైవేట్ చేయడం జరిగింది. మన యొక్క నోటిఫికేషన్ చూడండి. Note provided this candidate should have studied botany subject at graduation level. వీళ్ళు ఎంఎస్సీలో ఎంఎస్సీ బాటనీ చేసినా ఖచ్చితంగా వాళ్ళు డిగ్రీలో కూడా బాటనీ సబ్జెక్ట్ చదివి ఉండాలని పేర్కొన్నారు. సో దీన్ని బట్టి వారైతే కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. సో దాదాపుగా వారికి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. సో ఇలా లేని వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు అనేది వాళ్ళ యొక్క వాదన. కాబట్టి అలా అయితే ఎవరికైతే అపాయింట్మెంట్స్ ఇచ్చారో వారికి మళ్ళీ ఇబ్బంది అయితే ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే జువాలజీకి సంబంధించి కూడా provided this candidates should have studies zoology as one of the subject in their graduation level. ఇలా ఎంఎస్సి జువాలజీ చేసినా ఖచ్చితంగా డిగ్రీలో ఒక సబ్జెక్టుగా జువాలజీ చదివి ఉండాలని దీంట్లో నోటిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి దీని ఆధారంగా వాళ్ళైతే కోర్టుకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనము 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయితే DSCకి అర్హులే. పాస్ పర్సెంటేజ్ తొలగింపునకు సర్కార్ అయితే చర్యలు తీసుకుంటుంది. ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే డిగ్రీలో మార్కులు తక్కువగా ఉన్న విద్యార్థులకు రాష్ట్ర సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పబోతుంది. 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరినీ మార్కులతో సంబంధం లేకుండా DSCకి అర్హులుగా ప్రకటించేందుకు చర్యలు అయితే చేపట్టింది. ప్రస్తుతం DSC నోటిఫికేషన్లు డిగ్రీతో పాటు బీఈడీ పాస్ అయి ఉండాలి. డిగ్రీలో ఓసీలకు 50 మార్కులు, 50% మార్కులు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 45% మార్కులు అయితే ఉంటేనే DSC దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనిపై కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా National Council for Teacher Education కొన్ని మార్పులు చేసింది. 2011 జూలై 29 కంటే ముందు పాస్ అయిన వారందరూ మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులేనని NCT gazette జారీ చేసింది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓసీలకు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 40% మార్కులు ఉంటే సరిపోతుందని మరో ఉత్తర్వులో పేర్కొన్నది. ఈ రెండింటిని ప్రస్తుతం DSC 2024 నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ అయితే కసరత్తు చేస్తుంది. త్వరలోనే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే DSC అప్లికేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా సుమారు 14,000 దరఖాస్తులు అయితే వచ్చాయి కొత్తవి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ బీఎడ్ వారు చాలా మంది డిగ్రీలో 40% ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నెక్స్ట్ గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అవుతుంది. డిగ్రీలో 40% ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. 2011 కంటే ముందు డిగ్రీ చేసిన వాళ్ళందరూ కూడా 40%, 45% ఉన్నా కూడా ఎలిజిబులే. 2011 తర్వాత చేసినటువంటి వారికి ఓసీలకు 45, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 45, 40% ఉంటే సరిపోతుందని NCT గెజిట్లో అయితే ఉందంట. సో దాన్ని ఈ DSC నుండి అయితే అమలు చేయబోతున్నారు ప్రభుత్వము. కాబట్టి అమలు చేయబోతున్నారు కాబట్టి మీరందరూ 40% ఉన్న అభ్యర్థులు కూడా ఎవరు నిరాశ పడాల్సిన అవసరం లేదు. అందరికి కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ప్రభుత్వం ఇవ్వబోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఆర్టీసీలో 3035 ఉద్యోగాల భర్తీ. ఈ పోస్టుల భర్తీతో సంస్థపై వేతనాల రూపంలో ప్రతి నెల 8.40 కోట్ల, 8.40 కోట్లు అయితే ఏడాదికి ఖర్చు అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది నెలకు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి ఖాళీల వివరాలు ఒకసారి చూసుకుందాం మనకు. ఇదంతా అనవసరమైనది. పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు ఈ విధంగా ఉన్నాయి. డ్రైవర్ పోస్టులు 2000 ఉన్నాయి. అదేవిధంగా శ్రామిక్కి సంబంధించి 743, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ 114 ఖాళీలు ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్కి సంబంధించి 84 ఖాళీలు ఉన్నాయి. డిఎం ఏటీఎం మెకానికల్ ఇంజనీరింగ్ 40 ఖాళీలు ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ సంబంధించి 23 అయితే వేకెన్సీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మెడికల్ ఆఫీసర్కి సంబంధించి 14 ఖాళీలు ఉన్నాయి. సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి 11 ఖాళీలు ఉన్నాయి. అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒక 6 ఖాళీలు అయితే ఉన్నాయి. దాదాపుగా మొత్తం 3035 ఖాళీలతోటి ఆర్టీసీలో తొందరలోనే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనము ఇంజనీరింగ్ కొలువుల భర్తీ షురు, 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించిన టీఎస్పీఎస్సీ. వివిధ విభాగాల్లో దాదాపుగా 1120 ఇంజనీరింగ్ ఉద్యోగాలు. ఈ నెల 18 నుంచి 22 వరకు ధృవపత్రాల పరిశీలన, పెండింగ్లో ఉన్న డిఏఓ, హెచ్డబ్ల్యూఓ ఉద్యోగాల అర్హత పరీక్షల తేదీలు కూడా ఖరారైతే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏఈకి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించి ముందడుగైతే పడింది. వాటికి సంబంధించిన 1:2 వెరిఫికేషన్కి టీఎస్పీఎస్సీ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హత సాధించిన వారు తాజాగా కేటగిరీల వారీగా ప్రాథమిక ఎంపిక జాబితా కూడా టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. ఈ జాబితాను కమిషన్ వెబ్సైట్లో అయితే ఉంచడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే అత్యధిక సంఖ్యలో ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి 2022 సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసింది. 11 ప్రభుత్వ విభాగాల్లో 1540 పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసేందుకు గత ఏడాది జనవరిలో అర్హత పరీక్షలను నిర్వహించింది. అయితే ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో నిర్వహించిన పరీక్షను రద్దు చేసిన టీఎస్పీఎస్సీ ఆ తర్వాత గతేడాది మే నెలలో మరోమారు మా అర్హత పరీక్షలు నిర్వహించింది. ఈ క్రమంలో తాజాగా ఉద్యోగాలకు అర్హత సాధించిన అభ్యర్థుల ప్రాథమిక జాబితానైతే కమిషన్ అయితే వెల్లడించడం జరిగింది. వీరి యొక్క ధృవపత్రాల పరిశీలన 18 నుంచి అయితే మార్చి 18 నుంచి 22వ తేదీ వరకు అయితే నిర్వహిస్తున్నట్లు టీఎస్పీఎస్సీ అయితే వెల్లడించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు నేటితో ముగియనున్న గ్రూప్ 1 దరఖాస్తు గడువు, నేటితో దరఖాస్తు గడువు ముగియనుంది. గ్రూప్ 1 పరీక్షల కోసం ఇప్పటికే 2.7 లక్షల దరఖాస్తులు వచ్చినట్లు టీఎస్పీఎస్సీ అధికారులు తెలిపారు. గ్రూప్ 1 దరఖాస్తు స్వీకరణ గడువు గురువారం సాయంత్రం 5 గంటల వరకు ముగుస్తుంది. 563 పోస్టుల భర్తీకి గాను ఇటీవల గ్రూప్ 1 నోటిఫికేషన్ను టీఎస్పీఎస్సీ జారీ చేయడం అయితే జరిగింది. ఈరోజు గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఈరోజు మనకు 317 జీవోపై నేడు మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశమవుతుంది. ఉద్యోగుల స్థానికతకు సంబంధించి 317 జీవోతో తలెత్తిన సమస్యలపై మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన మంత్రివర్గం ఉపసంఘం గురువారం సాయంత్రం ఉద్యోగ సంఘాలతో భేటీ కానుంది. సచివాలయంలో జరిగే ఈ సమావేశానికి వైద్య, ఆరోగ్య, విద్య, హోంశాఖ అధికారులు అయితే హాజరు కానున్నారు. దీనికి సంబంధించినటువంటి 317 GO 46 సంబంధించి ఈరోజు ఉపాధ్యాయ సంఘాలతోటి మంత్రివర్గ ఉపసంఘం అయితే భేటీ కానుంది. అదేవిధంగా టీచర్లకు సంబంధించిన ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్కి సంబంధించినటువంటి సమస్యలను కూడా ఈరోజు ప్రస్తావన వచ్చే అవకాశం ఉంది. సో ప్రమోషన్కి సంబంధించి ప్రస్తావన వచ్చినప్పుడు సో టెట్ ఖచ్చితం కాబట్టి టెట్కి సంబంధించిన చర్చ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు ఈరోజు. ఇంకా ఏమన్నా ఇది ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలు ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అయితే మన విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను వాట్సాప్ గ్రూప్లలో. సో మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను లింక్, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.